అద్వైత వినాయక ఉత్సవ సమితి ఆధ్వర్యంలో విజయవాడ వాంబే కాలనీలో వినాయక చవితి ఉత్సవాలు వైభవంగా ముగిశాయి. మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు ఉత్సవాలలో పాల్గొని గణపయ్య నిమజ్జన కార్యక్రమాన్ని ఆరంభించారు. విఘ్నేశ్వరుడి ఆశీస్సులతో ప్రతి ఒక్కరి జీవితంలో వెలుగులు నిండాలని మల్లాది ఆకాంక్షించారు. అద్వైత వినాయక ఉత్సవ సమితి ఆధ్వర్యంలో విజయవాడ వాంబే కాలనీలో వినాయక చవితి ఉత్సవాలు సోమవారం రాత్రి వైభవంగా ముగిశాయి. ఉత్సవాల ముగింపు సందర్భంగా నిర్వహించిన నిమజ్జన ఊరేగింపు కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు ముఖ్య అతిథిగా పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. ప్రత్యేకించి ఏర్పాటు చేసిన దివంగత మాజీ సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి, వంగవీటి మోహనరంగ చిత్రపటాలను ట్రాక్టర్లపై ఉంచి పురవీధుల్లో ఊరేగించారు. దివంగత నేతల చిత్రపటాలకు మల్లాది పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం నిమజ్జన కార్యక్రమాన్ని ఆరంభించారు. తీన్మార్ డప్పుల నడుమ భూత బేతాళ డాన్సులతో సందడిగా వినాయకుణ్ణి పురవీధుల్లో ఊరేగిస్తూ ముందుకు సాగారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు మాట్లాడుతూ గణపతి నవరాత్రుల సందర్భంగా వినాయకుడిని పూజించి ప్రజలందరికీ అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు కలగాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. వినాయకుని ఆశీస్సులతో ప్రతి ఒక్కరి జీవితంలో వెలుగులు నిండాలని ఆయన ఆకాంక్షించారు. అనంతరం ఉత్సవ నిర్వాహకులు హరీంద్రబాబు మాట్లాడుతూ లోక కళ్యాణార్థం ఏటా వినాయక చవితి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నట్లు చెప్పారు. మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు ఈ కార్యక్రమంలో పాల్గొనడం సంతోషకరమని ఆయన తెలిపారు.
ఈ డివిజన్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అందరూ కూడా మిత్రులు ఈరోజు ఒక బ్రహ్మాండమైనటువంటి వినాయక నిమజ్జన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా గణపతి నవరాత్రుల్లో హైదరాబాద్ తర్వాత భారతదేశంలో విజయవాడ నగరం వస్తుంది. ఈ గణపతి నవరాత్రులంతా కూడా స్వామిని పూజించి అందరికీ కూడా అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు ఉండాలి అని చెప్పని ఈరోజు ప్రత్యేక ఆకర్షణగా వినాయకుడి యొక్క విగ్రహం నిలిచింది. దీంతోపాటు మనందరి ప్రీతమ నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, అలాగే మనందరికీ ఒక హీరోగా ఆదర్శంగా ఉన్నటువంటి వంగవీటి మోహన్ రంగారావు గారి యొక్క చిత్రపటాలకు సంబంధించినటువంటి ఊరేగింపుని కూడా ఈరోజు బళ్ళ రూపంలో తీసుకొచ్చి ప్రజల్లో నాయకులు చిరస్మరణీయంగా ఉన్నారు, వారి గుండెల్లో, ప్రజల గుండెల్లో ఉన్నారు అని చెప్పడానికి నిదర్శనం ఈ ఇద్దరు మహానాయకుల యొక్క బళ్ళని వారు ఏర్పాటు చేసుకోవడమే. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు వాంబే కాలనీలో బ్రహ్మాండమైనటువంటి వినాయక నిమజ్జనోత్సవాన్ని కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంది. హరీంద్ర వారి మిత్రులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్స్ అందరూ కూడా సమిష్టిగా కృషి చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. ఈ బళ్ళనన్నింటినీ కూడా ప్రజలందరూ కూడా తిలకించి వినాయకుడికి పూజించి ఖచ్చితంగా వారి జీవితాల్లో వెలుగులు నింపే విధంగా కోరుకుంటారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.